సో ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ గాయకుడు, ప్రజా యుద్ధ నౌకగా పేరుగాంచిన గద్దరన్న వారసుడు సూర్య గారు. సో సూర్య అన్నను అడిగి తెలుసుకుందాము, మన bala mallesh అన్న గారితో ఉన్న జ్ఞాపకాలు ఏ విధంగా ఉన్నాయి, సో అతని సమయంలో తన సహకారంతో సాధించిన విజయాల గురించి ఒకసారి సన్నమాటలో మేము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
ముఖ్యంగా bala mallesh గారు చనిపోవడం, హఠాత్ మరణం కావడం చాలా దిగ్భ్రాంతి గురి చేసింది. అట్లాగే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు హైదరాబాద్ నగరం ఒక గొప్ప నాయకుడిని కోల్పోవడమే కాకుండా ఆయన తీసుకున్న అనేక కార్యక్రమాల్లో నాన్నతో కలిసి పనిచేసేవారు. ముఖ్యంగా ఇక్కడ బాలాజీ నగర్లో ఉన్న సమస్యలు కానివ్వండి, హైదరాబాద్ నగర్లో ఉన్న బస్తీవాసుల సమస్యలు కానివ్వండి, గుడిసెల సమస్యలు కానివ్వండి, వాళ్ళకు పట్టాలు ఇప్పించడం కానీ, ప్రభుత్వంతో కొట్లాడి వాళ్ళు సాధించుకున్న అనేక విషయాలు ఈరోజు మనం ప్రజలు గుర్తు చేసుకుని ఈరోజు వేలాది మందిగా తరలి వచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి ప్రకటిస్తూ, వారు ఒక హైదరాబాద్ నగరంలోనే కాదు, ఈ మధ్య వారు రాష్ట్ర స్థాయి సహాయక కార్యదర్శిగా కూడా వారు ఎన్నికయ్యారు 3 నెలల క్రితము. వాళ్ళు చెప్పడంతో ఒక మంచి పరిణామం, ఒక అట్టడుగు స్థాయి నుంచి ఈ రోజు రాష్ట్ర స్థాయి సహాయక అధికారిగా కార్యదర్శిగా వచ్చిన bala mallesh గారు ఒక పెద్ద బాధ్యత తీసుకుని భారతదేశ విప్లవ సంస్థలో పనిచేస్తూ విప్లవకారులకు తోడుగా ఉంటారని మేము అందరం భావించాం. ఆయన లేకపోవడం ఈ రోజు నిజంగా దురదృష్టకరం. పేద సబ్బండ వర్గాలకు ఇది ఒక పెద్ద లాస్. అది
సో మీరు కలిసి పంచుకున్న విజయాలు ఏమున్నాయి సార్?
ఇప్పుడు ఎక్కువగా నాన్నతో కలిసి పనిచేశారు. దాంట్లో ముఖ్యంగా బస్తీవాసుల గురించి కానివ్వండి, వాళ్ళ పట్టాల గురించి కానివ్వండి, మిగతా సమస్యలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వండి, మంచినీళ్ళు కానివ్వండి, కరెంటు ఛార్జీలు కానివ్వండి, తర్వాత ఇక్కడ జరుగుతున్న గుండాలతోని ఎదిరించి ఇక్కడ చాలా మందిని రక్షించాడు. ముఖ్యంగా స్త్రీల పట్ల వారు తీసుకున్న అనేక కార్యక్రమాలు గొప్ప విజయాన్ని సాధించాయి. స్త్రీ రక్షణ కోసం మంచి పోరాటం చేశారు.
వందనాలు ఆటపాటల వందనాలు, డప్పు దరువుల వందనాలు, గుడిసె గుడిసె వందనాలు, పేద ప్రజల వందనాలు, కూలీనాలు వందనాలన్నో మా బాలమల్లన్న.
వందనాలు వందనాలన్నో మా బాల మల్లన్న. పాటల వందనాలు, డప్పు దరువుల వందనాలు, కళాకారుల వందనాలు, కళాకారుల వందనాలు, కళాకారుల వందనాలు.
ప్రీతమ కామ్రేడ్ bala mallesh గారి తుది వీడ్కోలు ఇవ్వడానికి అశేష జనవాహిని ఇక్కడ మనం ప్రత్యక్షంగా చూస్తున్నాము. సో ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే గారు సో కూనంనేని సాంబశివరావు గారు. సో తన జ్ఞాపకాలు ఏంటి bala mallesh గారు అన్నతోటి ఒకసారి సార్ మాటల్లోనే మేము తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. సార్, సార్తో మీ అనుభవాలు మీ జ్ఞాపకాలు ఒకసారి మాతో.
bala mallesh విద్యార్థి సంఘం దగ్గర నుంచి బాగా పరిచయం. విద్యార్థి సంఘం, యువజన సంఘం, అలాగే వ్యవసాయ కార్మిక సంఘం, బీసీ హక్కుల కమిటీ, ఇలా గత 25 సంవత్సరాల నుంచి కూడా బాగా అనుబంధం. నాకే కాదు, bala mallesh రాష్ట్ర వ్యాప్తంగా సంబంధాలు ఉంటాయి. ఆ విధంగా అందరితో అనుబంధం, మంచి వ్యక్తిగా పేరుంది. ఈ మధ్య ఆయన రాష్ట్ర పార్టీ అసిస్టెంట్ సహాయ కార్యదర్శి కూడా అయ్యాడు. ఇంకా జాతీయ సమితి అంటే అది మాకు అది హైయెస్ట్ బాడీ, అది దానిలో కూడా మెంబర్ అయ్యాడు. అయినా 2 నెలలే అయిందాన్ని, మరి ఎందుకు ఎలా జరిగిందో మాకే అర్థం కావట్లేదు. నేను ఇంతకుముందు నిన్నగా మొన్నే పోటు ప్రసాద్ గారు అని ఖమ్మం జిల్లా పార్టీ సెక్రటరీ, ఆయన మరణించడంతో ఈయన అక్కడికి వచ్చాడు. దాని ప్రభావం ఉంది, దాని మీద కూడా చాలా బాధపడ్డాడు. ఆ విధంగా ఒక మంచి వ్యక్తిని మేము కోల్పోయాం. అది ఆ కుటుంబానికి నష్టం, మా పార్టీకి నష్టం, వ్యక్తిగతంగా నాకు మరింత నష్టం.
సో సారు bala mallesh గారి లోటును మీరు అంటే ఏ విధంగా చూడబోతున్నారు సార్ రాష్ట్రంలో?
లోటు ఒక కార్యకర్త తయారవటం చాలా కష్టం. తయారైన వాళ్ళని కోల్పోతే ఆ లోటు అంత త్వరితగతిన పూడ్చలేము. సరే, అయినా ఇక వాళ్ళు చేసినటువంటి ఆ పోరాటాలు లేకపోతే ఉద్యమ స్ఫూర్తి తీసుకుని మళ్ళా కొంతమంది తయారు చేసుకోవటమే చేయాలి, అంతకంటే మార్గం ఏం లేదు. Okay, thank you.
So చూసారు కదండి, సో bala mallesh అన్న గారికి తుది వీడ్కోలు పలకడానికి ఇక్కడ కామ్రేడ్ గోవర్ధన్ గారు ఉన్నారు. సో అన్నగారిని ఒకసారి మనం కలిసి అడుగుదాము సార్తో జ్ఞాపకాలు ఎలా ఉన్నాయో. సార్ చెప్పండి, మల్లేష్ గారితో మీకు ఎలాంటి జ్ఞాపకాలు ఉన్నాయి?
bala mallesh గారితో నాకు ఒక 30-35 సంవత్సరాల స్నేహం. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా నేనుండి సిపిఐగా తనున్నప్పటికీ మేము వామపక్ష పార్టీలుగా రెగ్యులర్గా కలుసుకునే వాళ్ళం. ప్రజా కార్యక్రమాల్ని, ఈ ఆందోళన కార్యక్రమాల్ని రూపకల్పన విషయంలో చాలా దగ్గరగా ఉండేవాళ్ళం. bala mallesh ఒక కింది స్థాయి నుంచి ఎదిగి వచ్చినటువంటి ఒక రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదిగినటువంటి ఒక గొప్ప నాయకుడు. స్వయం కృషితో ఎదిగాడు తప్ప ఎవరి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఎదిగినటువంటి నాయకుడు కాదు. ప్రజల పట్ల ప్రేమ, విప్లవం పట్ల విశ్వాసం కలిగినటువంటి bala mallesh గారు ఇంత చిన్న వయసులో చనిపోవడం అనేటువంటిది కమ్యూనిస్టు పార్టీకే కాకుండా మొత్తం వామపక్షాలకి, ప్రజా ఉద్యమాలకి తీవ్రమైన లోటుగా, నష్టంగా న్యూ డెమోక్రసీగా మేము భావిస్తున్నాము. bala mallesh లాంటి ఒక యువకుడు, ఆయన విద్యార్థులు, యువజనుల సంఘాలని నడపడమే కాకుండా ఒక వ్యవసాయ కార్మిక సంఘాన్ని, అట్లాగే శ్రమజీవులకు సంబంధించినటువంటి అనేక ఉద్యమాల్లో ముందు భాగాన నిలబడమే కాకుండా కమ్యూనిస్టు పార్టీ కష్టజీవుల రాజ్యం రావాలి, పేదవాడి రాజ్యం రావాలని దానికోసం తన జీవితాన్ని అంకితం చేసుకున్నటువంటి ఒక గొప్ప నాయకుడు బాలమల్లేష్కు మా పార్టీ తరఫున తీవ్ర సంతాపాన్ని తెలియజేస్తూ జోహార్లు అర్పిస్తున్నాను. జోహార్ bala mallesh.
సో ప్రస్తుతం మనతో cpim మేడ్చల్ జిల్లా కార్యదర్శి గారు సత్యం గారు మనతో ఉన్నారు. సార్ మాటల్లో విందాం, bala mallesh గారు అన్నతోటి ఎలాంటి అనుబంధం ఉంది?
bala mallesh గారి మరణం, అకాల మరణం అనేది చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆయన హైదరాబాద్ ఏఐఎస్ఎఫ్ సెక్రటరీగా ఉన్నాడు. నేను ఎస్ఎఫ్ఐ జిల్లా హైదరాబాద్ సెక్రటరీగా ఉన్నాను. ఇద్దరం కలిసి ఉమ్మడిగా వామపక్ష విద్యార్థి ఉద్యమాల ఐక్య కార్యాచరణలో పాల్గొన్నాం. ఆ తర్వాత వారు సిపిఐ నాయకత్వం, మేము cpim నాయకత్వంగా ఇద్దరం కూడా వామపక్ష ఐక్యత కోసం కృషి చేశాం. వారి మరణం వామపక్ష ఉద్యమానికి తీరని లోటు. ఇక్కడ మేడ్చల్ జిల్లా ఉద్యమానికి కూడా వారు ప్రత్యక్షంగా పోరాటాల్లో పాల్గొంటున్నారు. అరగూడ జిల్లా ఉద్యమానికి కూడా చాలా నష్టం, చాలా బాధాకరమైన విషయంగా తెలియజేస్తున్నాం. వారి కుటుంబానికి సానుభూతిని వ్యక్తం చేస్తున్నాం. వారి మరణం పట్ల ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాం.
వేలాది మందికి గుడు నీడ కల్పించి, గుడు నీడ
కల్పించి, గుడు నీడ కల్పించి,
పేద ప్రజలకు నువ్వు గుడు నీడ కల్పించి, గుడు నీడ
కల్పించి, గుడు నీడ కల్పించి,
నువ్వు కేసులకు భయపడలేదో మా మల్లేశన్న, కేసులకు
భయపడలేదు మా మల్లేశన్న,
బీదజనుల బంధువైనవో మా మల్లేశన్న,
రాజుల బంధువైనవో మా మల్లేశన్న.
లల్లి
మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లి,
మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లి,
మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలేరి,
మల్లె పూల దండాలేతుమా మా బాల మల్లేశన్న,
మల్లె పూల దండాలేదు మా బాల మల్లేశకు,
మల్లె పూల దండాలేతుమా మా మల్లేశన్నకు,
మల్లె పూల దండాలేదు మా మల్లేశన్నకు,
ఎదల మిమ్ము దాసుకుందుమా మా మల్లేశన్నను,
ఎదల నిన్ను దాసుకుందుమా మా మల్లేశన్న.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.